ప్రార్థనా సమయం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్న ధ్యానం కొరకే 33వ కీర్తన నుండి 21వ చరణము చదువుకుందాం. మన ప్రాణము యెహోవా కొరకు కనిపెట్టుకొనుచున్నది, ఆయనే మనకు సహాయమును మనకు కేడెమునై ఉన్నాడు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, చదివిన ఈ లేఖన భాగములో ఆయనే మనకు సహాయమును మనకు కేడెమునై ఉన్నాడు. అవునండి దేవుని బిడ్డలారా, దేవుడే మనకు సహాయము అంటే ఆయనే మనకు సహాయము చేయవాడై ఉన్నాడు. ఏ పరిస్థితుల్లో అంటే మన ఏ పరిస్థితుల్లో ఉన్నా, అంటే ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా, అనగా ఇబ్బందులు, ఇక్కట్లు, సమస్యలు, వేదనలు, బాధలు, శోధనలు, ఎటువంటి శోధన అయినా కానీ ఆయన మనకు సహాయము చేయవాడై ఉన్నాడు. ఆయనే మన సహాయకుడు. దేవుని యొక్క పిల్లలుగా మనకు ఎదురయ్యే ఏ స్థితి అయినా కానీ, ఆర్థిక పరిస్థితి అవనండి, ఆరోగ్య సమస్య కానివ్వండి, బలహీనతలు కానివ్వండి, ఎటువంటి శోధనలు అయినా కానీ, పౌలు భక్తుడు హెబ్రీలకు రాసిన పత్రికలో ఒక మాట తెలియజేస్తున్నాడు. చూద్దాం. హెబ్రీ పత్రిక 2వ అధ్యాయము 18వ వచనం చూడండి. తాను శోధింపబడి శ్రమ పొందెను గనుక శోధింపబడు వారికి సహాయము చేయగలవాడై ఉన్నాడు. ఏ స్థితిలో ఉన్నవారికి? శోధింపబడు వారికి. కాబట్టి మనకు ఏదైనా శోధన ఎదురైనప్పుడు ఆ శోధనను సహించగలిగే ఆ కృపను పొందటానికి, ఆ శోధన నుంచి విడుదల పొందటానికి ఎవరి సహాయము? దేవుడే మనకు సహాయం చేయవాడై ఉన్నాడు. కాబట్టి ఆయన సహాయమును వేడుకోవాలి. ప్రభువా, ఈ స్థితి నన్ను లేవనెత్తు అని. కాబట్టి ఏ స్థితికైనా ఆయన మనకు సహాయము చేయవాడై ఉన్నాడు. చూడండి, హెబ్రీ పత్రికలోనే 4వ అధ్యాయం 16వ వచనంలో మరొక మాట ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. 16వ వచనం 4:16, కనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనొద్దకు చేరుదాం. ఎక్కడికి? కృపాసనొద్దకు, దేవుని సన్నిధిలో. అలాగున్న దేని కొరకు? సమయోచితమైన సహాయం కొరకు కృప పొందునట్లు. కాబట్టి మనకున్న ఆ పరిస్థితులు సమయోచితమైన సహాయం అంటే ఆ స్థితికి తగిన సహాయం. శోధన, బాధ, వేదన, నింద, అవమాన, కష్టాలు, బాధలు, పరిస్థితులు ఎటువంటివైనా కానీ ఆ సమయానికి ఆ స్థితికి మనము దేవుని సహాయం వేడుకున్నప్పుడు తప్పకుండా ఆయన మనకు సహాయము చేయవాడై ఉన్నాడు. అందుకనే ఆయనే మనకు సహాయకుడు. అవునండి, దేవుడే మనకు సహాయకుడు. దావీదు భక్తుడు తన జీవితంలో ఎన్నో విషయాల్లో దేవుని సన్నిధిలో కన్నీరు గార్చి ప్రార్థించి దేవుని సహాయాన్ని పొంది ఉన్నతమైన అనుభవాలు అంటే అనేకమైన అనుభవాలు ముందుకు సాగిన భక్తుడుగా ఎన్నో విషయాలు మనకు తెలియజేస్తున్నాడు. చూడండి, 63వ కీర్తనలో కూడా మనం చూస్తే 63వ కీర్తన మనం చూసినట్లయితే 6వ చరణం 7-2 చదువుతాను. కాగా నా జీవితకాలమంతా నేను ఎలాగో నిన్ను స్తుతించెదను, నీ నామను బట్టి నా చేతులు ఎత్తెదను, నీవు నాకు సహాయుడవై ఉంటివి. నీ రెక్కల చాటున శరణుజొచ్చి ఉత్సాహధ్వని చేసేదను, నీవు నాకు సహాయుడవై ఉంటివి. ఎవరికి? దావీదు భక్తుని. ఏ స్థితిలో? తనకున్న పరిస్థితుల్లో, ఎన్నో శ్రమల్లో, ఇబ్బందుల్లో, ఇక్కట్లలో. ఈరోజు మన జీవితంలో కూడా ఆత్మీయంగా మనం ముందుకు నడిపించబడటానికి మనకు ఎదురయ్యే ప్రతి శోధన, బాధ, వేదన ఎన్నిట్లోనైనా, ఎటువంటి పరిస్థితి అయినా కానీ మనకు సహాయము చేయగలవాడు ఆయన. అందుకనే లేఖనం మనకు సెలవిస్తుంది, ఆయనే మనకు సహాయకుడు. కనుక ఈ సందేశం ఉంటున్న దేవుని బిడ్డలారా, దేవుని సహాయము కొరకు మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో, మనం ఉన్న స్థితి అది ఆర్థిక ఇబ్బంది, ఆటంకముల, నిందల, వేదల, అవమానముల, బాధల, ఏమండి లేకపోతే శోధన, ఏది కలిగినా దాన్ని ఎదుర్కొని దీవించబడటానికి, ఎదుర్కొని బయటపడటానికి, ఆ విడుదల పొందటానికి మనం అన్ని విషయాల్లో కూడా మనకు ఆయనే సహాయకుడు. కనుక ఈ సందేశం వింటున్నవారు మీరు ఏ స్థితిలో ఉన్నాను, ఎటువంటి పరిస్థితి నీకు ఎదురైనను, ముందుకు ఇంకా నేను నడవలేను, నా పరిస్థితి అయిపోయింది అనుకున్నాను కూడా మోకరించి ప్రార్థన చేస్తే మనకు లేఖనం సెలవిస్తుంది సమయోచితమైన సహాయం కొరకు. అవునండి, ఆ సమయానికి, ఆ పరిస్థితికి, ఆ స్థితికి తగినట్లుగా నువ్వు దేవుని సన్నిధిలో సహాయం కోరినట్లయితే తప్పకుండా దేవుడు ఆ యొక్క స్థితి నుండి విడుదల కలుగజేసి మనం నడిపించేవాడై ఉన్నాడు. కనుక తప్పకుండా మనందరము కూడా మన స్థితికి తగినట్లుగా సహాయం చేయగల దేవుని సన్నిధిలో మొరపెడదాం. ఆయనే మనకు సహాయకుడు. దేవుడి అట్టి కృప మీకు నాకు అందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీవే మా సహాయకుడవై ఉన్నావు కనుక మేము ఎలా మొరపెట్టాలో, ఎలా నీ సన్నిధికి వచ్చి వేడుకోవాలో అట్టి కృప నాకు మాకు దయచేయని సందేశం నాలమాల ఫలింపజేసి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందమని యేసయ్య పరిశుద్ధ నామముని ప్రార్థనకు వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.